దావీదు రాసిన ఇరవై మూడవ కీర్తన యహోవా నా కాపరి నాకు లేమి కలుగదు పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను నీవు నాకు తోడయ్యుందువు నీ దుడ్డు కర్రయ్యూ నీ దండమును నన్ను ఆదరించును నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు నూనెతో నా తల ఉన్నావు నా గిన్నె నిండి పొర్లుచున్నది నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమంలో నా వచ్చును చిరకాలము యహోవా మందిరములో నేను నివాసము చేసేదను Amen.